నమస్కారం. ఏ నెలలోనైనా శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ సాయంకాలం పూట త్రయోదశి తిథి ఉన్నట్లయితే ఆ రోజు పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు. ప్రదోష వ్రతం అనే పేరుతో శివార్చన చేయటం శివానుగ్రహం సులభంగా పొందటానికి విశేషంగా సహకరిస్తుంది. కాబట్టి ఈ ప్రదోష వ్రతాన్ని మనం పరిశీలించినట్లయితే అసలు శుక్లపక్షంలో వచ్చే త్రయోదశి తిథి కానీ బహుళపక్షంలో వచ్చే త్రయోదశి తిథి కానీ పరమేశ్వరుడికి ఎందుకంత ప్రీతిపాత్రం అంటే, పరమశివుడు క్షీరసాగర మథనంలో కాలకూట విషాన్ని స్వీకరించిన తర్వాత దేవతలందరూ కూడా పరమశివుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. అలా దేవతలందరూ కూడా కాలకూట విషాన్ని స్వీకరించి లోకాలను కాపాడినటువంటి పరమేశ్వరుడికి కృతజ్ఞతలు చెప్పినటువంటి తిథి ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉన్న రోజు. అందుకే ఏ నెలలోనైనా శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ ప్రదోషకాలంలో త్రయోదశి తిథి ఉన్నప్పుడు శివప్రదోష వ్రతం అనే పేరుతో పరమశివుణ్ణి అర్చన చేయాలని, శివుడికి సంబంధించిన మంత్రజపం చేయాలని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈరోజు ప్రదోష వ్రతం సందర్భంగా శివుడికి సంబంధించినటువంటి ఏ శక్తివంతమైన మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక సంధ్యా సమయంలో పఠించాలో ఇప్పుడు మనం చూద్దాం. ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తయే ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. దీన్ని రుద్రగాయత్రి మంత్రం అంటారు. ప్రదోష వ్రతం సందర్భంగా ఈ మంత్రాన్ని చదివితే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకోవటం, శివాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా సమస్త శుభాలు చేకూరుతాయి. దీనితో పాటుగా జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి రకరకాల దోషాలను మనం పరిశీలిస్తే జ్యోతిష శాస్త్రంలో అత్యంత శక్తివంతమైన దోషము గ్రహణ దోషము. గ్రహణ దోషం అంటే ఏంటంటే, ఎవరికైనా జాతకంలో సూర్యుడి బలం ఉంటే జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఎవరికైనా జాతకంలో చంద్రుడి బలం ఉంటే మనస్సు ఎప్పుడూ ప్రశాంతంగా హాయిగా ఉంటుంది, స్థిరమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాంటి సూర్యగ్రహము చంద్రగ్రహము రాహుతో కానీ కేతువుతో కానీ మీ జాతకంలో కలిసి ఉంటే వాటిని గ్రహణ దోషాలు అనే పేరుతో పిలుస్తారు. సూర్యుడు రాహుతో కానీ కేతువుతో కానీ కలిస్తే దాన్ని సూర్యగ్రహణ దోషం అంటారు. చంద్రుడు జాతక చక్రంలో రాహుతో కానీ కేతువుతో కానీ కలిస్తే దాన్ని చంద్రగ్రహణ దోషం అంటారు. ఈ సూర్యగ్రహణ దోషం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి చేరటం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈ చంద్రగ్రహణ దోషం వల్ల జీవితంలో మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. ఈ గ్రహణ దోషాలన్నీ తొలగింపజేసుకోవాలంటే ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తొమ్మిది మంగళవారాలు ఆవు పాలతో అభిషేకం చేయించుకోవాలి. అలా చేయించుకున్నట్లయితే ఈ గ్రహణ దోషాలన్నీ తొలగింపజేసుకొని సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రధానంగా ప్రదోష వ్రతం సందర్భంగా శివానుగ్రహం కలగటానికి ప్రదోషకాలంలో శివపూజ, శివాభిషేకం చేస్తూ శివుడికి సంబంధించిన ఏ రుద్రగాయత్రి మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం మహాదేవాయ విద్మహే రుద్రమూర్తయే ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. శివానుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. అదేవిధంగా జ్యోతిష శాస్త్రంలో ఉన్నటువంటి అన్ని రకాలైన దోషాలను తొలగింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు నిర్వహించుకోండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.